ఒకప్పుడు ఈ రెండు వందల మీటర్ల పెండింగ్ స్థలంలో కట్ట నిర్మాణం జరగక సంవత్సరాల కొలది కోర్టులో నడిచింది. ఎట్టకేలకు ఈ స్థలం సమస్య పూర్తయి కట్ట వేశారు. కాబట్టే ఇప్పుడు పొదిలికి కనిగిరికి రైలు రాగలిగింది. డిసెంబర్ ముప్పై స్పీడ్ టెస్ట్ జరగగలిగింది. లేదంటే ఇంకా ఈ స్థల సమస్య రైల్వే వారికి సమస్యగానే మారి ఉండేది. ప్రస్తుతం మనం రాజుపాలెం అండర్ పాస్ వద్ద ఉన్నాం. ఈ కనిపిస్తున్న ఈ మార్గం పొదిలి రైల్వే స్టేషన్కి రాకపోకలకు వెళ్ళటానికి మార్గం. ఈ మార్గానికి ప్రస్తుతం తార్ రోడ్డు వేశారు. రోడ్డుకి ఒకవైపున కరెంటు పోల్స్ నిర్మించారు. మనం స్టేషన్ వద్దకు వెళ్ళి స్టేషన్ బయట లోపల పరిస్థితి గమనిద్దాం. మెట్లు చాలా బాగున్నాయి. ఈ కట్ట వెంబడి చిల్లకంపను తీసేశారు. ఇప్పుడు కట్ట శుభ్రంగా ఉంది కదండి. రెండు వందల నలభై ఐదవ అండర్ పాస్. దూరంగా కనిపిస్తున్నది రాజుపాలెం. మనం చూస్తున్నవి శాశ్వత పట్టాలు. ఇలా నేరుగా కనిగిరి స్టేషన్ వరకు వేశారు. ఈ శాశ్వత పట్టాల వెంట వెళితే దర్శికి వెళ్ళవచ్చు. ఈ అండర్ పాస్ గుండా రైతులు పొలాలకు వెళ్తారు. ఈ వైపుగా పొదిలి స్టేషన్కి వెళ్ళవచ్చు. ఎలా ఎక్కామో అలా దిగాలి కదండి. కిందికి దిగి మనం స్టేషన్కి వెళ్దాం పదండి. అంటే డిసెంబర్ ముప్పై పొదిలి స్టేషన్ని అధికారులు సందర్శించారు కదా, ఏమైనా స్టేషన్లో కొత్త పనులు కనిపిస్తాయేమో చూద్దామని. రెండు వందల నలభై ఆరవ అండర్ పాస్. స్టేషన్కి ప్రయాణికులు రావడానికి పోవడానికి దారిని ఏర్పాటు చేశారు. స్టేషన్ ముందు వైపు ఫ్లోరింగ్ చేసిన భాగాన్ని చూడండి. స్టేషన్ ముందు కరెంటు పోల్స్ బిగించారు, చెట్లను నాటారు, ఫ్లోరింగ్ అయిపోయింది. ఈ బాక్స్ లాంటి భాగంలో స్టేషన్ ముందు వైపు పెద్ద లైట్ బాగా కాంతివంతంగా కనపడటం కోసం పెద్ద స్టాండును ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు చూడండి స్టేషన్ ముందు భాగాన్ని ఎంత అందంగా ఉంది. సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. పొదిలి అని మూడు భాషల్లో రాశారు.
ఒకసారి దూరంగా స్టేషన్ ముఖద్వారాన్ని చూద్దాం. అదిరిపోయింది కదండి. స్టేషన్ ముఖద్వారం ముందు వైపుగా ప్రత్యేక అలంకరణ కోసం చెట్లు నాటారు. ఇంటికి అందం ఇల్లాలు, స్టేషన్కి అందం పూల చెట్లు. ఏమంటారు? స్టేషన్ ముఖద్వారం వద్దకు వచ్చాం. స్టేషన్లోకి వెళ్ళటానికి మెట్లు నిర్మించారు. అవి ఎంతో అందంగా ఉన్నాయి. ఇది ఒక కొత్త పని. అలా మెట్ల ద్వారా లోనికి వస్తే స్టేషన్ గ్రౌండ్ ఫ్లోర్ అండి. స్టేషన్లోకి రావడానికి సాధారణ మార్గం ఏర్పాటు చేసి అటు ఇటుగా స్టీల్ రాడ్లు నిర్మించి వెల్డింగ్ చేశారు. ఇది కొత్త పని. ఈ వైపుగా పొడవుగా చెట్లు నిర్మించారు. ఇది కూడా కొత్త పనే. గ్రౌండ్ ఫ్లోర్లో టైల్స్ నిర్మించారు. సున్నం రంగు వేశారు. పైపులు నిర్మించారు. ఇది కూడా కొత్త పనే. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ అందంగా ఉంది. టైల్స్తో మరికాస్త అందం వచ్చింది. స్టేషన్కి వెళ్ళటానికి రెండు మార్గాలు. ఒకటి మెట్ల మార్గం, రెండు సాధారణ నడిచి వెళ్ళే మార్గం. మనం సాధారణ మార్గం వైపుగా వెళదాం. సాధారణ మార్గం గోడ పక్కన కూడా మొక్కలు చక్కగా నాటారు. ఇది కూడా కొత్త పనే. ఈ మార్గం గుండా మనం మొదటి అంతస్తులోకి ప్రవేశిద్దాం. ఈ టైల్స్ వికలాంగులు నడవడానికి గుండ్రటి బుడిపెలు లాంటి టైల్స్ నిర్మించారు. మళ్ళీ రెండవ అంతస్తులోకి నడిచి వెళ్ళే మార్గం ఇది. బాల్కనీ తలుపులు తెరిచి ఉంచారు. బాల్కనీలో కూడా పూల కుండీలు పెడితే చాలా అందంగా ఉంటుంది.
ఈ కరెంటు పైపులు స్టేషన్ మొత్తం మీద ఐదు ఉన్నాయి. ఈ ఐదుటికి కరెంటు బల్బులు నిర్మించాల్సి ఉంది. మొదటి అంతస్తు నుండి రెండవ అంతస్తుకు వెళ్ళే మెట్ల మార్గం మనకు సాధారణ మార్గమే కరెక్ట్. అలా సాధారణ మార్గం గుండా రెండవ అంతస్తులోకి వెళదాం. ఈ ద్వారం గుండా వెళితే ప్రయాణికులు కూర్చుని రిజర్వేషన్ ఫామ్ రాసుకోవడానికి అనుకూలంగా గ్రానైట్తో కూడిన అరుగును నిర్మించారు. ఎదురుగా కనిపించేది బుకింగ్ కార్యాలయం గది. లోపల అధికారుల టాయిలెట్ గదులు, రెస్ట్ రూమ్లు, స్టోర్ రూమ్ గదులను మనం చూడవచ్చు. బుకింగ్ కార్యాలయంలో టికెట్ తీసుకుని ప్రస్తుతం నిర్మించి ఉన్న ఈ సాధారణ మార్గం ద్వారా కూడా స్టేషన్లోకి రావచ్చు. ఇది కొత్త పని. ప్రస్తుతం నిర్మించిన ఏకైక శాశ్వత పట్టాలు ఇవి. గోడ మీద పొదిలి అని మూడు భాషల్లో రాసి ఉన్నారు. ఇది కూడా కొత్త పనే. మొక్కలు నాటారు. ఇలా నేరుగా మల్లవరం, రాజంపల్లి స్టేషన్ల మీదుగా దర్శికి చేరుకోవచ్చు. ఇటువైపున గౌతువారిపల్లి, గార్లపేట స్టేషన్ల మీదుగా కనిగిరి స్టేషన్కి చేరుకోవచ్చు. రెండవ ట్రాక్ వేయడానికి ఈ స్థలంలో సన్నటి చిప్స్ పోసి శుభ్రం చేసి ఉన్నారు. ఇది కూడా కొత్త పనే. ప్రస్తుతం మనం పొదిలి స్టేషన్ ఒకటవ ప్లాట్ఫామ్ మీద ఉన్నాం. రెండు మూడు ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళినప్పుడు అప్పుడు ఆ ప్లాట్ఫామ్ గురించి మాట్లాడుకుందాం. పొదిలి అని మూడు భాషల్లో రాసి ఉన్న బ్యాడ్జీలను స్తంభాలకు ఏర్పాటు చేశారు. ఇది కూడా కొత్త పనే. పడమటి దిశన నిర్మించిన రేకుల షెడ్ మీద పొదిలి అని మూడు భాషల్లో పేర్లు రాశారు. ఇది కూడా కొత్త పనే. ఇలా పొదిలి అని మూడు భాషల్లో రాసిన బ్యాడ్జీలను ప్రతి స్తంభానికి పెట్టారు. ప్రయాణికులు కూర్చోవడానికి గ్రానైట్తో కూడిన అరుగులను నిర్మించారు. స్తంభాలకు రంగులు వేశారు. పై భాగాన నాకు నచ్చిన రంగు వేశారు.
ఇది కూడా కొత్త పనే. కూర్చునే ఆసనాలు వేశారు. ఫ్లోరింగ్ కింది భాగాన కూడా రంగులు వేశారు. ఇప్పుడు ఫ్లోరింగ్ చూడటానికి చాలా అందంగా ఉంది. గదుల పైన ఆ గది దేనికోసం కేటాయించినదో రాశారు. మొదటి గది ఏఎస్ఎం గది, రెండవది మహిళలు వేచి ఉండు గది, మూడవ గది సాధారణ వేచి ఉండు గది, నాలుగవ గది టాయిలెట్స్గా నిర్మించారు. షెడ్ పై భాగంలో ట్యూబ్లైట్స్ నిర్మించారు. షెడ్ పై భాగంలో తెలుపు రంగు కూడా వేశారు. ఇవి కూడా కొత్త పనులే. ప్రయాణికులు ఒకటవ ప్లాట్ఫామ్ నుండి రెండు మూడు ప్లాట్ఫామ్కి వెళ్ళటానికి ఇనప బ్రిడ్జి మెట్లకి రంగులు వేశారు. పై భాగంలో అటు తూర్పు వైపు రెండు మూడు ప్లాట్ఫామ్లకు దిగే భాగాన మెట్లు నిర్మించి వాటికి టైల్స్ వేశారా లేదా అనేది చూద్దాం. మెట్లు ఎక్కే ప్రయత్నం చేద్దాం. మెట్లు చాలా ఎత్తుగా నిర్మించారు. చిన్నగా ఎక్కాలి. దూరంగా అగ్గిపెట్టెల్లా కనిపిస్తున్నది పొదిలి నివాసాలు. బ్రిడ్జి పైభాగంలో కూడా టైల్స్ పూర్తయ్యాయి. చాలా అద్భుతంగా ఉంది. మొదటి ప్లాట్ఫామ్ ముస్తాబైనట్లు రెండవ ప్లాట్ఫామ్ కూడా ముస్తాబైతే స్టేషన్ అదుర్సుగా ఉంటుంది. ఇటువైపు కూడా షెడ్ చివరన పొదిలి అని మూడు భాషల్లో రాశారు. ఇప్పుడు మనం చూస్తున్నది కనిగిరి వైపు మార్గం. రెండవ ట్రాక్ వేసి ఉంటే ఇంకా బాగుండేది. ఇటు మూడవ ప్లాట్ఫామ్ మూడవ ట్రాక్ వేయడానికి స్లీపర్స్ కూడా ఉంచారు. ఈ మెట్లకు దిగువన మరో రెండు స్టెప్స్గా మెట్లు నిర్మించాల్సి ఉంది, గమనించగలరు.
ఇంజిన్ బోగీ మార్చడానికైనా ఒక లూప్ లైన్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక్కడ ఫ్లోరింగ్ నిర్మించాలి. ప్రయాణికులు కూర్చోవడానికి గ్రానైట్ టైల్స్ అమర్చాలి. కరెంటు బల్బులు బిగించాలి. షెడ్ లోపల భాగాన రంగులు వెయ్యాలి. పొదిలి అని నేమ్ ప్లేట్ బోర్డులు స్తంభాలకు బిగించాలి. షెడ్డుకి అటు ఇటు పొదిలి అనే పేరు మూడు భాషల్లో రాయాలి. పనులు ఈ షెడ్ నిర్మాణంలో చాలా ఉన్నాయి. కానీ ప్రయాణికులు ఆసనాలు మాత్రమే వేశారు, అంతే. ఈ ప్లాట్ఫామ్ చివర వరకు ఫ్లోరింగ్ చేయాల్సి ఉంది. రైల్వే శాఖ అనుకోరు, అనుకుంటే రెండు వారాలకి ఇవన్నీ పూర్తి చేసేస్తారు. మొదటి ప్లాట్ఫామ్ ముస్తాబైనట్లుగా రెండు మూడు ప్లాట్ఫామ్లు కూడా ముస్తాబ్ అవ్వాలి. అక్కడ ఒక వ్యక్తిని అడిగితే ఆయన నాకు చెప్పిన మాటలు వింటే నిజమే అనిపిస్తుంది. ఒకటి, కరెంటు పోల్స్ ఇంకా బిగించాలి. రెండు, కరెంటు సిగ్నలింగ్ సిస్టమ్ బిగించలేదు. ప్రతి స్టేషన్లో మెయిన్ ట్రాక్ కాకుండా రెండు లూప్ లైన్స్ ఉండాలి. అవి నిర్మించారా? లేదు. దర్శి స్టేషన్లో రెండు మూడు లూప్ లైన్స్ మొదలుపెట్టి ఎందుకో మధ్యలో ఆపేశారు. కనిగిరి, పొదిలి స్టేషన్లలో మరో లూప్ లైన్ వేశారా? వెయ్యకుండా రైలు ఎలా వస్తుంది? డీజిల్తో బోగీలను లాగాలంటే రైల్వే శాఖకి డీజిల్ చాలా ఖర్చుతో కూడుకున్నది. ఎంతసేపు ఒక ట్రాక్ మీదే ట్రైన్ రావాలి, అదే ట్రాక్ మీద వెళ్ళిపోవాలి. ఇవన్నీ పనులు పూర్తి కాకుండా రైళ్ల రాకపోకలు ఇప్పట్లో ఎలా సాధ్యమవుతుంది? ఆలోచించండి అని నాతో అన్నారు. ఆయన చెప్పింది ప్రతిదీ నిజం. కానీ ప్రజల సంతోషం కోసం ఎమ్మెల్యే గారు పట్టుపడితే రైళ్లు రాకపోకలు సాధ్యమవుతాయి. రైల్వే అధికారులు పొదిలి స్టేషన్లో విలేకరుల సమావేశంలో చెప్పారు. రెండు వారాలలో రైళ్లు ప్రతిరోజు ఏ తేదీ నుండి తిరుగుతాయి అనేది తెలుస్తుంది అన్నారు. ఈ రోజుకు పది రోజులు కావస్తోంది. ఇంకా నాలుగు రోజుల సమయముంది, వేచి చూడాలి.
ఒకసారి ఈ మెట్లు మార్గం గుండా పైకి ఎక్కుదాం. పైన వాటర్ ట్యాంక్ నిర్మించారు. పై భాగం నుండి వ్యూ చాలా బాగుంది. సరేనండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఒక చిన్న విన్నపమండి. ఇప్పటి వరకు ప్రతిరోజు రైల్వే తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నాను. మీ మంచి మనసుతో వాటిని ఆదరిస్తున్నారు. ఇకపై వారానికి మూడు వీడియోలు మాత్రమే అందించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే రెండున్నర నెల మూడమి ఉంది కనుక ప్రతిరోజు వీడియో సాధ్యమైనది. ఇక మళ్ళీ పెళ్లి ముహూర్తాలు ప్రారంభమయ్యాయి కాబట్టి వారానికి మూడు వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. కనుక మీ మంచి మనసుతో అర్థం చేసుకుని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీ శర్మ.